గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా యానంలో ఫ్లవర్ షో అని చెప్పాను కదా, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఎంత అందంగా ఉంది కదా అసలు. రకరకాల పువ్వులండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం 6, 7, 8 తేదీల్లో అయితే మా యానం అయితే ఇలా కలకలలాడిపోతుంది అన్ని రకాల పువ్వులతో. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇలా చూస్తే. ఇంక ఇది చూడ్డానికి మా పక్క పక్క ఊర్లో అందరు వాళ్ళు వస్తారండి చూడ్డానికి. అంత బాగుంటుంది అన్నమాట. అసలు ఖాళీ ఉండదు, ఇంకా మొత్తం తీర్థంలా ఉంటుంది. అంత చక్కగా అయితే ఇలా అలంకరించి అయితే చూసారా, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక చూడండి, ఇంకా రకరకాల అన్ని రకాల పువ్వులు అయితే పెడతారు. ప్రతి సంవత్సరం పెడతారండి ఇలాగా. ఎంత బాగా రెడీ చేశారు కదా అసలు. ఇంకా అక్కడికి వెళ్తే ఇంక అసలు బయటికి రావాలని అనిపించేది అన్నమాట. ఆ పువ్వులు చూస్తూ అలానే టైం కూడా తెలీదు, అంతలాగైతే ఉంటుంది. చాలా అందరూ అయితే ఎంజాయ్ చేస్తారు. ప్రతి సంవత్సరం ఇలా పండగకి ముందైతే ఇంక ఇలాగ అన్నీ అలంకరిస్తారన్నమాట. చాలా బాగుంటుంది. 3 డేసే ఉంటుంది. ఇంకా మీకోసం అయితే ఇక్కడ అయితే వీడియో తీసి అయితే ఇంకా పెడుతున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. మా యానం చూసారా ఎంత కలకలలాడిపోతుందో అసలు. ఆ రోజు ఇంకా ఎంత బిజీ బిజీ అంటే యానంలో ఉన్న వాళ్ళందరూ ఇంక ఇక్కడే ఉంటారండి, ఈ గ్రౌండ్లోనే ఉంటారన్నమాట. అంత సందడిగా సరదాగా ఇంకా చాలా. ఇంకా మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళు అయితే ఇంక ఇక్కడే ఉంటారు, ముఖ్యంగా మా అమ్మ అయితే. ఇంక ఇలా అయితే ఇంకా ముగ్గులు పోటీలు ఇంక ఇవన్నీ వంటల పోటీలు ఉన్నాయి కదా, అదైతే ఎప్పుడు 6వ తారీఖునైతే జరిగింది. నేను 3 ఐటమ్స్ చేశానని చెప్పాను కదా, 3 ఐటమ్స్కి ఒకదానికైతే ప్రైజ్ వచ్చిందండి. ఇంకా ఫోన్ వచ్చింది, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు అంత టైం లేదన్నమాట. నేను ఒకేసారి 3 ఐటమ్స్ పెట్టుకున్నాను కదా, ఇంకా దాన్ని ఇంకా అందంగా డెకరేషన్ అది నేను చేయలేకపోయాను. మామూలుగా నేను ఫ్రూట్స్ కేక్ అయితే తీసుకుని వెళ్ళి పెట్టాను అనమాట. అసలు చాలా అంటే చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే. అందరూ చాలా మెచ్చేసుకున్నారు, చాలా బాగుంది, ఎలా చేశారు ఏంటి అని అయితే చాలా మెచ్చుకున్నారు. నిజంగానే చాలా బాగుంది. అందులో అసలు మైదా కానివ్వండి, ఎగ్ ఇలాంటివి ఏమీ వేయలేదన్నమాట నేను. వేయకుండా ఇంకా రవ్వ కేక్ మాట ఇది వచ్చేసి బెల్లంతో చేశానేమో, ఇంకా చాలా బాగుంది. ఇంకో 2 ఐటమ్స్ కూడా ఏంటంటే కొంచెం ఏంటి పల్లీలు ఇవన్నీ మొత్తం రాజ్మా, శనగలు, బొబ్బర్లు ఇవన్నీ కలిపి ఒక ఐటెం అయితే చేశాను. ఇది ఇక్కడ కానీ ఇంకా మేము ఆ రోజు పోటీ అని చెప్పాం కదా, వంటల పోటీ. ఇక్కడైతే ఇలాగైతే ఇంకా అందరూ తయారు చేసి తీసుకొచ్చారు. మేమైతే ఇలా బాక్స్లో పెట్టి అయితే తీసి తెచ్చేసుకున్నాము. ఇంకా మా ఇంటి పక్కనే మాట, కొంచెం దూరం నడిస్తే సరిపోతుంది. ఆ రోజైతే ఇలా రెడీ అవ్వనమాట నేను. అసలు ఎంత టెన్షన్ తెలుసా, మార్నింగ్ ఇంకా 3 ఐటమ్స్ అయితే నేను రెడీ చేశాను. అంటే ఏదో ఒకటి వస్తుంది కదా అని చెప్పేసి.
చాలా హడావిడి అయిపోయిందండి. నేను ఇంకా ఇంకా చాలా బాగా ఇంకా డెకరేషన్ అది చేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు. వాళ్ళు 10 గంటలకు టైం ఇచ్చారు కదా! మార్నింగ్ నుంచి ఆ 3 ఐటెమ్స్ చేయడానికే నాకు టైం సరిపోయింది. మనం ఏం రెడీ చేసాం ఏంటన్నది ఇలా పేపర్ మీద చక్కగా రాసుకుని తేవాలి. నేను 3 ఐటెమ్స్ చేశాను కదా! ఈ ఫస్ట్‌ది అయితే నేను రాసాను. ఇంకా మిగతా 2 ఐటెమ్స్ అయితే ఈయన రాసారు. మాకు అసలు టైం లేదు. మళ్ళీ ఈయనకి ఫోన్ చేసి కొంచెం వచ్చి కొంచెం రాయండి, నాకు అసలు టైం లేదు, టైం సరిపోవట్లేదు, 10 గంటల టైం ఇచ్చారు, ఇంకా నేను ఇంకా రెడీ చేస్తూనే ఉన్నాను అంటే మళ్ళీ ఈయన వచ్చి అవన్నీ అన్నీ రాశారన్నమాట. ఐటెం ఎలా చేశాను, ఏమేమి వేశాను, ఏంటి దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ మనం రాయాలి. ఇక్కడైతే ఇంకా పెద్దమ్మ పెద్దమ్మ కోసం ఒక ఐటెం తయారు చేశాను, అమ్మ కోసం ఒక ఐటెం తయారు చేశాను, నేను ఒక ఐటెం అన్నమాట. అలా 3 మార్నింగ్ నుంచి ఇవన్నీ రెడీ చేస్తే 10 గంటలకు అన్నప్పటికి టైం సరిపోలేదు, కంగారు అయిపోయింది నాకు. ఇంక ఇక్కడైతే అందరూ ఒక్కొక్కరు వచ్చేసారు. అందరూ వచ్చి జడ్జెస్ అది టేస్ట్ చేయడం, చాలా బాగుందని చెప్పడం, ఇలా భలే భలే సరదాగా అనిపించిందండి. నేను తయారు చేసింది ఇదిగో ఫ్రూట్స్ కేక్ అండి. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను ఇది ఎలా చేశాను ఏంటి అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి. ఇంటి దగ్గర ట్రై చేయండి, సూపర్గా వచ్చేస్తుంది. ఎక్కువ ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నప్పుడైతే ఇలా చేయండి, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇది 8వ తారీఖుని ప్రైజ్ వచ్చిందని చెప్తే నేను రెడీ అయ్యి వెళ్ళానండి. అప్పుడైతే ఇలా బ్లాక్ శారీ కట్టుకుని అయితే వెళ్ళాను. సూపర్గా రెడీ అవ్వానండి. నిజంగా ఆ రోజు ప్రైజ్ ఇస్తారేమో అనుకుని వెళ్ళినప్పటికీ నైట్ 10 అయిపోయినా కూడా మమ్మల్ని పిలవలేదు. ఎందుకంటే టైం సరిపోలేదు అన్నమాట. ఓకే, అన్నీ వాళ్ళందరూ స్పీచ్ ఇవ్వడము, తర్వాత ఈ ప్రోగ్రామ్స్ అయి పాటలని, డ్యాన్స్లని ఇవన్నీ ఒక్కొక్కటి జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇంకా టైం సరిపోలేదమ్మా, సారీ ఏమనుకోవద్దు, మీరు అందరూ రేపు ఆఫీస్ దగ్గరికి వచ్చేసి అయితే తీసుకోండి అని లాస్ట్ చెప్పేశారండి. మమ్మల్ని అయితే 5:30కి అయితే పిలిచేశారు. 5:30 కల్లా అక్కడ ఉండాలని చెప్పారు. మేము అందరం రెడీ అయితే వచ్చేసాము. కాకపోతే 10 అయిపోయింది నైట్. 10 అయిపోయినా కూడా ఇంకా టైం సరిపోక ప్రైజులు అయితే ఇంకా ఇవ్వలేదు. ఇంకా ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి అని చెప్పేశారన్నమాట. అసలు ఎంత టైం పట్టేసిందో, విపరీతమైన చలి, అసలు ఎక్కడ ఇంత కూడా ఖాళీ లేదు. మళ్ళీ మేము లోపలికైతే వెళ్ళిపోయాము. వెళ్ళినప్పుడు కొంచెం పలచ పలచగా ఉన్నారు జనాలు. ఇంకా వచ్చేటప్పటికి ఇంకా మొత్తం ఫుల్ అయిపోయింది. దారి ఎటో కూడా మాకు తెలియలేదు అన్నమాట. అంత కన్ఫ్యూజ్ అయిపోయాము. కాకపోతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. ఇందులో నా ఫ్రెండ్కి కూడా ప్రైజ్ వచ్చింది, నాకు కూడా వచ్చింది. ఇంక ఇద్దరం అయితే ప్రైజ్ తీసుకోవడానికి అయితే వచ్చాము. చాలా కష్టపడి రెడీ అవ్వాను. కాకపోతే ఇంకా స్టేజ్ మీదకి అయితే వెళ్ళలేదు. ఇంక అందరినీ అంటే మాతో పాటుగా ఇంకా ప్రైజులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఒక పెద్ద ఆయన కూడా ఉన్నారు, ఒక పెద్ద ఆవిడ. వాళ్ళు కూడా పాపం 10 గంటల వరకు అలానే ఉండిపోయారండి పాపం. నిజంగా చాలా జాలి అనిపించింది నాకైతే. మేమే ఉండలేకపోయాము, వాళ్ళు అంత టైం ఎలా ఉన్నారా అని అనిపించింది. అంత టైము ఉన్న తర్వాత ఇంకా మార్నింగ్ వెళ్ళి ఆఫీస్ దగ్గర తీసుకోండి అంటే ఎలా ఉంటుంది. పాపం నిజంగా చాలా కష్టపడి ఉన్నారు పాపం వాళ్ళైతే. ఇంక ఇక్కడైతే ఒక్కొక్క ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత మీ ప్రైజులు అని చెప్పేవారు. మళ్ళీ వెళ్ళి అక్కడ నించుని రెడీ అవ్వేవాళ్ళం. మళ్ళీ ఇంకో 2 సాంగుల తర్వాత అని చెప్పేవారు. మళ్ళీ ఇంకా అలా వెయిట్ చేసి, వెయిట్ చేస్తే ఇంకా లాస్ట్ ఇంకా టైం సెట్ అవ్వలేదు. ప్లీజ్ అండి రేపొద్దున ఆఫీస్‌కొచ్చి తీసుకోండి అని చెప్పేశారు. అదేదో మనకు ఫోన్‌లోనే చెప్పేశారనుకో మనం ఇక్కడ వరకు వచ్చేవాళ్ళం కాదు. ఇంకా అంటే అంత టైం వెయిట్ చేయలేకమాట. ఇంకా అలాగైతే అయ్యిందండి. ఎలాగైనా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ప్రైజ్ వచ్చింది. ఎందుకంటే మనం వంటలు బాగా చేస్తున్నప్పుడు మనకు అలా గుర్తింపు వస్తే మనకి హ్యాపీగా ఉంటుంది కదా! నా ఫ్రెండ్ అండి తిను. తినకు కూడా ప్రైజ్ వచ్చింది. మా ఇద్దరికి ప్రైజ్ వచ్చిందని చెప్పేసి అయితే మేము ఇక్కడ ప్రైజ్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నాం అన్నమాట కూర్చుని. ఇక్కడ కూర్చున్నామా, కాసేపటికి పిలిచేశారు. అందరూ స్టేజ్ దగ్గరికి వచ్చేసి నిలబడండి, పిలిచేటప్పుడు టక్ టక్ రావాలని చెప్పేసి అన్నారని చెప్పేసి మళ్ళీ ఆ ప్లేస్లు వదిలేసి ఆ స్టేజ్ పక్కనే ఇదిగోండి ఇక్కడే నించున్నాము. ఎంతసేపు నించున్నా కూడా ఇంకా పిలవలేదు. 10 అయిపోయింది. దాని తర్వాత అయితే చల్లగా చెప్పారు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళి అయితే తీసుకున్నాను. ఇక్కడైతే నా ప్రైజ్ ఇదేనండి వచ్చింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంక ఈ హ్యాపీనెస్ కూడా మీతో పంచుకుందామని చెప్పేసి అయితే వీడియో పెడుతున్నాను. ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా గిఫ్ట్ తీసేసుకుని అయితే ఇంకా ఈ ప్రైజ్ తీసేసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో, అందరూ వచ్చి ఇక్కడే తీసుకుంటున్నారన్నమాట మార్నింగ్ వచ్చేసి. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత చూసారా సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఇంక ఇందులో ఏముందో ఏంటో మరి ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను. మరి మీరు కూడా చూడాలి కదా ఈ వంటలక్కకి ఏమొచ్చిందో ఏంటో అని. ప్రతి సంవత్సరం ప్రైజ్ వస్తుందండి నాకు. ఒక్కొక్కసారి వెళ్తాను, ఒక్కొక్కసారి వంటల పోటీకి అయితే వెళ్ళను. అంటే కుదిరితే ఇక్కడ ఈ ఊర్లో ఉంటే కనుక నేను తప్పకుండా అయితే వెళ్తాను. అదే ఆ టైంకి ఈ ఊర్లో లేకపోతే మాత్రం వెళ్ళనమాట. అలా ఒక్కొక్కసారి మిస్ అయినా ప్రతిసారి ఇప్పటి వరకు నేను ప్రైజులు తీసుకుంటూనే ఉన్నాను. నా ఫ్రెండ్ కూడా తను నేను ఎప్పుడు ప్రైజులు తీసుకుంటాం అన్నమాట. ఇంక ఇక్కడ ఏం వచ్చినాయా అని ఓపెన్ చేస్తున్నాను. మనకి అది ప్రైజ్ అంటే అది అందులోపల ఏమున్నది అన్నది ఇంపార్టెంట్ కాదు. మనం గెలుచుకున్న ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది కదా అనేసి నాకు అయితే పాపం మా అమ్మకి పెట్టిన ఐటెం రాలేదు. పెద్దమ్మకి పెట్టిన ఐటెం కూడా అవి ఏం చేశాను ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే అలా పెట్టానమాట. అవి కూడా చాలా మంచి హెల్తీ ఫుడ్ పెట్టాను నేను. 3 కూడా హెల్తీ ఫుడ్డే పెట్టానండి నేను. ఏ ఒక్కటి కూడా ఇది బాగాలేదు అది, కానీ టేస్ట్ పరంగా అయితే అందరికీ మేము ఈ 3 ఐటమ్స్ కూడా బాగా నచ్చేసినాయి. కాకపోతే ముగ్గురు పేర్లు వేరు వేరుగా ఇచ్చాను కానీ ఫోన్ నెంబర్ ఒకటే ఇచ్చానండి. వాళ్ళు అవన్నీ చెక్ చేసుకుంటారు. అంటే ఒకరికి ఒకటే ప్రైజ్ ఇవ్వాలి అన్నట్టుగా ఉంటుంది కదా, ఒకే ఇంటికి 3 ప్రైజులు అయితే రావు కదా. మరి అలా అనుకున్నారో ఏమో తెలియదు. 3 కూడా మంచి ఐటమ్స్ అయితే నేను హెల్తీ ఫుడ్ అయితే తయారు చేసి పట్టుకెళ్ళాను. చాలా అంటే అక్కడ అందరూ తిన్న వాళ్ళందరూ ఇంకా మెచ్చుకుంటూనే ఉన్నారన్నమాట. ఇంతేనండి, చూసారా హాట్ బాక్స్లు అయితే ఇచ్చారు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.